ఫ్రెండ్స్, ఈరోజైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాడు.
కూర్చొని తిన్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే కదా, సో నా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా
మూడు పూట్ల కూర్చొని తిన్నాం.
చూసారా, నేను వీడియో తీస్తే మా వాడు కామెంట్స్. సో ఈరోజు అయితే సండే కాబట్టి మటన్ దమ్ బిర్యానీ చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ నూడిల్స్ అడిగేశారు. ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ అలాగే నేనైతే గిన్నెలు తోముతుంటే మా వాడు కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసాడు. చాలా బాగుంటాయి, ఫన్నీగా. నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఈరోజు మీరేం కర్రీ చేసుకున్నారు, సండే ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటన్నది. పిల్లలు ఇంట్లో ఉంటే వీడియో ఎలా తీస్తారు పేరెంట్స్? ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా సండే కదా, మా ఇంట్లో అయితే మేము ఇలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మరి మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేశారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి. Thanks for watching. Bye bye. Hi అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో చూస్తున్నారు కదా, ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా అండ్ అలాగే ఆఫ్టర్నూన్కి లంచ్కి వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఈరోజు ఫుల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో కొంచెం ఫన్నీగా కొంచెం కామెడీగా ఉంటుంది. సో చూసేయండి వీడియో, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంక నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుని టమాటో కెచప్తో మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నూడిల్స్ అయితే తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. యాక్చువల్గా అయితే చపాతీ ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేయమన్నారు. చపాతీ పిండి కలిపి అంత ఓపిక లేక ఇంకా నూడిల్స్తో ఆఫ్
ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న మనం మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో ఒక త్రీ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు విజిల్స్ వేయించుకోవాలండి. ఈలోపు బాస్మతి బియ్యం కూడా ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే మంచిగా అయితే తొందరగా కుక్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకుంటాను. ఇందులో రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు నేనైతే ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా తీసేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో నేను కొంచెం ఆయిల్ గీ వేస్తున్నాను. కింద కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నా, అలాగే కొద్దిగా నెయ్యి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకొని మ్యాగ్నేట్ చేసుకుని కుక్ చేసుకున్న మటన్ కూడా అందులో వేసేసుకుందాం. చక్కగా త్రీ విజిల్స్ అయితే వచ్చింది కదా, చక్కగా అయితే పీస్ అయితే చక్కగా కుక్ అయింది. త్రీ విజిల్స్ సరిపోతాయండి. మనం ఆల్రెడీ ముందు మ్యాగ్నేట్ చేసి ఉంచుకుంటాం కదా, చక్కగా నానుతుంది అన్నీ వేయటం వల్ల. ఇదిగో ఇలా వేసేసుకున్నాం కదా ముందుగా కుక్ చేసుకున్న మటన్ ఇందులో. ఇప్పుడు మనం హాఫ్ బాయిల్ చేసుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం.
మనం కావాలంటే లేయర్ లేయర్ లాగా కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగా మొత్తం అంతా ఒకసారి వేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మనం రైస్ అయితే వేసేసుకున్నాం కదా, పైన కొంచెం గార్నిష్ కోసం పుదీనా అండ్ అలాగే కొంచెం గీ కూడా వేస్తాను. మీ దగ్గర ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయట్లేదు. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. అండ్ అలాగే ఒక నిమ్మ, మనం ఆల్రెడీ నిమ్మరసం పిండాం కదా, ఒక నిమ్మ చెక్క అయితే పిండుతున్నాను. ఇప్పుడు దీని మీద మనం ఉంటే కుంకుమ పువ్వు వాటర్ వేసుకోవచ్చు, లేదనుకుంటే నేను పాలల్లో పసుపు కలిపి వేస్తున్నానండి అంచుల వెంట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పెట్టి దమ్ వేసుకోవటమేనండి, ఆవిరి అనేది బయటకు రాకుండా. ఇప్పుడు నేను స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లో, ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి బయటకు రాకుండా మనం మూత అయితే టైట్గా పెట్టుకోవాలి. మటన్ దమ్ బిర్యానీ.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి, ఇంకొకసారి, ఇంకొకసారి. అది కాదు, ఇది కోతి, this is కోతి, కుక్క, పంది, పిచ్చోడు.